అంబెడ్కర్ గారికి జోహార్ డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారికి సాధిద్దాం బిఆర్ అంబెడ్కర్ గారి ఆశయాలను.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
నశించాలి మనువాదం.
నశించాలి, నశించాలి.
నశించాలి మనువాదం.
నశించాలి, నశించాలి.
డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారు ఈ భారత దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ సమాన హక్కుల్ని కల్పించాలని, ఆ తరతమ భేదాభిప్రాయాలు లేకుండా ఏదైతే కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు సమఫలాలు అందాలనేటువంటి ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రా రాయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ భారత రాజ్యాంగం అమలులో నేటి పాలకులు పురాతన ఏదైతే మనువాద సిద్ధాంతం ప్రకారం తమ పాలనను కొనసాగించటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తిరిగి ఈ దేశంలో కులాల పేరుతోటి, మతాల పేరుతోటి ప్రజల్లో వైషమ్యాల్ని పెంచి రాజకీయ స్వలాభం పొందటం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మనువాదాన్ని బొందబెట్టడం కోసం ప్రజలందరూ కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. రెండో వైపు ఈరోజు దేశంలో మతోన్మాదం పెరిగిపోతున్నటువంటి సందర్భంలో మతోన్మాదానికి వ్యతిరేకంగా అన్ని వర్గాల ప్రజలు కలిసి పోరాడినప్పుడే, ఐక్యంగా ఉన్నప్పుడే ఈ దేశాన్ని కాపాడుకోగలుగుతాం. లేకపోతే మనువాద సిద్ధాంతం ప్రకారం ప్రజల్లో మరిన్ని విభి భేదాభిప్రాయాలు పెరిగేటువంటి పరిస్థితి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం.